Welcome to Sasi Vara YouTube channel. Please like, subscribe, share and comment. ఈరోజు మనం తయారు చేయబోయే రెసిపీ green chicken. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పుదీనా, 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, 3 పచ్చిమిర్చి, కొత్తిమీర, చికెన్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, చికెన్ మసాలా, కరివేపాకు. మనం బాగా శుభ్రం చేసిన చికెన్ని తీసుకొని ఇందులో కారం, సాల్ట్, చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని వీడియోలో చూపించిన విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ తీసుకొని అందులో 4 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలని అందులో వేసి వేయించుకోవాలి. ఇప్పుడు మనం పక్కన ఒక చిన్న మిక్సీ జార్లో కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, కావాలి అంటే మీరు 2 వెల్లుల్లి గడ్డలు వేసుకొని మిక్సీ చేసుకోండి. ఇలా మనం ఈ పేస్ట్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా వేగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయల్లో ఇప్పుడు చికెన్ని వేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించిన తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడినంత ఉప్పు, కారంని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మనకి పచ్చి వాసన పోయినంత వరకు, అంటే ఒక 25 మినిట్స్ ఉడకనివ్వాలి. మనకి పైన ఆయిల్ తేలుతుంది, అంటే కర్రీ రెడీ అయిపోయింది. మనకి నోరూరించే green chicken రెడీ అయిపోయింది. తినటానికి చాలా టేస్టీగా, హెల్త్కి కూడా చాలా మంచిది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. Thanks for watching.